సారీ చెప్పుకుంటూ పోవాలంటే గల్లీ నుంచి ఢిల్లీ దాకా ప్రతి ఒక్క నాయకుడు సారీ చెప్పాలి. రేవంత్ రెడ్డి అంత పెద్ద సెన్సేషన్ కామెంట్ చేసిన తర్వాత అదేదో జరగనట్టు ఏ మీడియా కూడా చూపించట్లేదు, దాన్ని అలా గాలికి వదిలేశారు. అదే గనక పవన్ కళ్యాణ్ మాట్లాడి ఉంటే, అంటే మీకో న్యాయం, పవన్ కళ్యాణ్కో న్యాయమా? పవన్ కళ్యాణ్ మాట్లాడింది బూత్ అయితే రేవంత్ రెడ్డి మాట్లాడింది ఏమంటారు దాన్ని? హలో ఫ్రెండ్స్, నేను రాజు. సారీ చెప్పు పవన్ అంటున్నారు తెలంగాణ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి నాయకులు. పవన్ కళ్యాణ్ ఎందుకు సారీ చెప్పాలి అంటే, మొన్న పవన్ కళ్యాణ్ గారు రాజోలు పర్యటనలో భాగంగా కొబ్బరి తోట రైతులను కలిసిన తర్వాత ఆ కొబ్బరి తోటలు చూసి చలించిపోయి ఆవేదనతో పవన్ కళ్యాణ్ గారు ఓ కామెంట్ చేశారు. పచ్చని కోనసీమకు దిష్టి తగిలిందేమో, చాలామంది తెలంగాణ నాయకులు అంటుంటారు మీ కోనసీమ చాలా బాగుంటుంది అంటూనే చిన్న కనెక్షన్ మిస్ అయిపోయి మళ్ళీ ఆయన బహుశా రాష్ట్రాలు విడిపోవడానికి ఈ కోనసీమే కారణమేమో అని చెప్పేసి ఆయన మాట్లాడాడు. ఇక్కడ తెలంగాణ ప్రజల దిష్టి తగిలే కోనసీమ ఎండిపోయిందనో లేకుంటే ఇలాంటి కొబ్బరి తోటలు పడిపోయాయని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడా మాట్లాడలేదు. ఆయన మాట్లాడిన దాంట్లో చిన్న కనెక్షన్ మిస్. ఆయన ఏమన్నా పోయారంటే, తెలంగాణ నాయకులు కూడా మీ కోనసీమ చాలా బాగుంటుంది అని. ఆ వెంటనే ఆయన ఏమందుకున్నాడంటే, బహుశా ఈ పచ్చదనం వల్లే, అంటే ఈ కోనసీమ వల్లే రాష్ట్రాలు విడిపోయాయేమో అన్నాడు. ఈ మాట ఎందుకు అనాల్సి వచ్చింది? నేను నిన్నటి వీడియోలో కూడా చెప్పాను. ఎందుకు అనాల్సి వచ్చిందంటే, గతంలో కేసీఆర్ గారు కానీ మరికొందరు తెలంగాణ నాయకులు కానీ చాలా సందర్భాల్లో మాట్లాడారు. హరీష్ రావు గారు కూడా మాట్లాడారు. ఏమన్నారంటే, ఆంధ్ర వాళ్ళకి పచ్చని పంట పొలాలు ఉంటాయి, కొబ్బరి తోటలు ఉంటాయి, వాళ్లకు నీరు ఎక్కువగా ఉంటుంది, అందుకే అక్కడి పైరు పచ్చగా ఉంటుంది, ఆంధ్ర ప్రాంతం కలకల్లాడుతుంటుంది, మనకేముంది భయ్, మనకేం లేదని చెప్పేసి ఆయన చాలా సందర్భాల్లో మాట్లాడడం జరిగింది. వాళ్లకు సంవత్సరానికి 2-3 పంటలు వేసుకుంటారు, మనం ఏం వేసుకుంటాం అని చెప్పి వీళ్ళు చాలా సందర్భాల్లో కేసీఆర్ కానీ అదేవిధంగా హరీష్ రావు కానీ మరికొందరు తెలంగాణకు సంబంధించినటువంటి నాయకులు మాట్లాడడం జరిగింది. బహుశా పవన్ కళ్యాణ్ గారు దాని దృష్టిలో పెట్టుకునే ఆ మాట మాట్లాడారు అనుకుందాం. సరే, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన దాంట్లో తెలంగాణ ప్రజల మనోభావాలు ఎక్కడ దెబ్బతీసేలా మాట్లాడలేదు. ఇక ఆ తర్వాత ఇది ఒక ఇంటర్నేషనల్ సమస్య అయినట్టు, ఇది దేశంలోనే ఒక పెద్ద సమస్య అయినట్టు దాన్ని పట్టుకొని తెలంగాణకు సంబంధించినటువంటి అత్యుత్సాహవంతమైనటువంటి కొంతమంది నాయకులు ముందుకొచ్చి మైలేజ్ కోసం పాకులాడుతున్నారు. ఇది క్లియర్ కట్గా మనకు కనబడుతుంది. కేవలం మైలేజ్ కోసం మీడియాలో పవన్ కళ్యాణ్ గురించి మంచి చెప్పినా చెడు చెప్పినా మైలేజ్ వస్తుందని చెప్పేసి ఆ ఒకే ఒక్క ఉద్దేశంతో ఎగేసుకుంటూ కొంతమంది నాయకులు మీడియా ముందుకొచ్చి, ఇక అనిరుద్ధ్ అనే జడ్చర్ల నుంచి ఒక కాంగ్రెస్ పార్టీ కొత్తగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యే, ఏకంగా ఆయన ఏమంటాడంటే పవన్ కళ్యాణ్ సినిమాలు ఎలా ఆడతాయో చూస్తామంటాడు. ఇంకొక ఆయన, ఈ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఇంకొక ఆయన ఏమంటాడంటే పవన్ కళ్యాణ్ తెలంగాణలో ఎలా అడుగు పెడతాడో చూద్దాం. అంటే తెలంగాణ అనేది దేశంలో ఒక భాగం, ఎవరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు. అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చెప్పినట్లు తెలంగాణకి రావాలంటే వీసాలు పట్టుకొని రావాలా అనే మాట ఆయన ఆ రోజున అన్నాడు. మరి ఎందుకు అప్పుడు మీరు అంత ఖండించలేదు? సరే, ఆ విషయానికి మనం పక్కన పెడితే ఇలా వీళ్ళందరూ ఎగేసుకుని వచ్చి పవన్ సారీ చెప్పాల్సిందే అంటున్నారు. నాకు అర్థం కాదు, తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఏ సమస్య లేవా? పవన్ కళ్యాణ్ మాట్లాడింది సమస్యనా? తెలంగాణ ప్రజలకు పవన్ కళ్యాణ్ ఏంటో తెలుసు, ఆయన ఉద్దేశం ఏంటో తెలుసు. ఆయన ఏ రోజు కూడా తెలంగాణను కించపరిచేలా మాట్లాడలేదు. సరే, ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కావచ్చు, రాష్ట్రం విడిపోయిన తర్వాత ఎంతోమంది ఆంధ్రులకు ఇబ్బంది కలిగింది. అరే కలిసి ఉన్న ప్రాంతం విడిపోయిందని బాధపడ్డారు. అది ఖచ్చితంగా ఆ ఎమోషన్ వాళ్ళలో ఉంటుంది, దాన్ని మనం కాదనలేం. ఎందుకంటే మనం తెలంగాణ కావాలనుకున్నాం, వాళ్ళు తెలంగాణ ఆంధ్ర కలిసి ఉండాలనుకున్నారు కాబట్టి విడిపోయిన తర్వాత ఆ బాధ ఉంటుంది. దాన్ని అర్థం చేసుకోవాల్సిన బాధ్యత మన ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డపై ఉంటుంది. ఇవాళ తెలంగాణ అద్భుతంగా డెవలప్ అవుతుంది. కారణం, ఆంధ్ర కన్నా తెలంగాణలో ఎక్కువ ఉపాధి అవకాశాలతో పాటు ఇక్కడ కంపెనీలు కానీ, అదేవిధంగా ఇక్కడ మంచి క్యాపిటల్ ఉంది, హైదరాబాద్ లాంటి క్యాపిటల్. వాళ్ళకు దిక్కు దికాణం కూడా లేదు. వాళ్ళకు అమరావతి అనే రాజధానిని కట్టడానికి వేల కోట్లు కావాలి ఇప్పుడు వాళ్ళకి, వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకు ఉన్నాయి. అలా ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారు తెలంగాణ మీద అక్కస్తోనో, తెలంగాణ అనే ఒక ప్రాంతం పైన ద్వేషంతోనో పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ మాట్లాడలేదు. ఆయన ఎప్పుడు కూడా తెలంగాణ అంటే నాకు ఇష్టం, ప్రేమ అనే విషయం కూడా ఆయన ఎన్నో సందర్భాలు చెప్పాడు. ఆ వీడియోలు కూడా మీకు నేను నిన్న ప్లే చేసి చూపించాను. ఇక విషయం పక్కన పెడితే సారీ చెప్పమంటున్నారు. ఆ చెప్పే దాంట్లో ఎవరు? తెలంగాణకు సంబంధించిన వాళ్ళ నాయకుల మనోభావాలు మాత్రమే దెబ్బతిన్నాయని చెప్పేసి వాళ్ళు మైలేజ్ కోసం బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. పక్కన పెడదాం. మరి ఆంధ్ర నాయకులు కూడా ఎందుకు సారీ చెప్పమంటున్నారు? నాకు ఇక్కడ అర్థం కాని పరిస్థితి. పవన్ కళ్యాణ్ గారు కోనసీమ లాంటి ఒక అద్భుతమైన పచ్చగా ఉండే ఒక ప్రాంతం నిజంగా కొబ్బరి తోటలు అలా పడిపోతూ ఉంటే ఆవేదనతో మాట్లాడినప్పుడు మీకు అనిపించలేదా, అరే పచ్చగా ఉండే మన కొబ్బరి, మన కోనసీమ అలా పడిపోతూ ఉంటే పవన్ కళ్యాణ్ మాట్లాడిన దాంట్లో ఒక ఆవేదన ఉంది, ఎవరో దిష్టి తగిలింది అన్నారు. దానికి మనం ఎగేసుకుంటూ వచ్చి పవన్ సారీ చెప్పాలని మనం ఎందుకు మాట్లాడాలని చెప్పి అంబటి రాంబాబు కానీ పేర్ని నాని కానీ ఎందుకు అనుకోవట్లేదు? అంటే పవన్ ఏది మాట్లాడినా దానిలో తప్పు తీసి రాజకీయ లబ్ధి పొందాలనే ఒక నీచమైన చండాలమైన ఆలోచన తప్పితే మీకేమైనా ఆంధ్ర ప్రాంతం మీద అభిమానం ఉందా? ఈ పేర్ని నానికి కానీ వైఎస్ఆర్సీపీ సమూహానికి, అంబటి రాంబాబుకి ఎవరికైనా ఆంధ్ర ప్రాంతం మీద అభిమానం ఉందా? ఆంధ్ర ఏమైనా అయిపోని మన వైఎస్ఆర్సీపీ మాత్రం అధికారంలోకి రావాలని ఒక నీచమైంది కదా. మీకు బుద్ధి జ్ఞానం ఉంటే ఇప్పటి వరకు మీరు ఒక రాజధాని కూడా నిర్మించుకోలేకపోయారు. 5 సంవత్సరాలు పరిపాలన ఉన్నారు వైఎస్ఆర్సీపీ, రాజధాని ఎందుకు నిర్మించుకోలేకపోయారు?
అంటే మీరు ఎంతసేపు పవన్ కళ్యాణ్ మీద పడి ఏడవడం తప్పితే మీకు ఇంకేమీ లేదా? ఇవాళ ఆంధ్ర ప్రాంతానికి సంబంధించి ఎస్పెషల్లీ వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడుతున్నారు తప్పితే ఆంధ్ర ప్రజలు ఏమంటున్నారు తెలుసా? నేను చాలా వీడియోలు చూశాను, ఆ కింద కామెంట్లు చదివాను. పవన్ కళ్యాణ్ గారికి ఆంధ్ర మీద ప్రేమ, తెలంగాణ మీద అభిమానం రెండూ ఉన్నాయి. ఆయన ఎప్పుడు కానీ ఒక ప్రాంతాల మధ్య ద్వేషం పెంచాలని చూడడు. ఆయన ఆంధ్ర ఇలా ఎండిపోతా ఉంటే బాధపడడంలో అర్థం ఉంది అని చెప్పి పవన్ కళ్యాణ్కు మద్దతుగా ఇవాళ ఆంధ్ర ప్రజలు మాట్లాడుతూ ఉంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు పవన్ని టార్గెట్ చేసుకొని మాట్లాడడం వల్ల వాళ్ళ మైలేజ్ ఇంకా తగ్గిపోతుంది కానీ పెరగట్లేదు. ఇక సాక్షి మీడియా విషయానికి వస్తే పొద్దున్న లేస్తే సాయంత్రం దాకా పవన్ మాటలను వక్రీకరిస్తూ ఎవరెవరినో తీసుకొచ్చి డిబేట్లు పెడుతూ దాన్ని ఒక చెత్త చెదారంలా తయారు చేసి పారేశారు. ఇక ఆంధ్ర ప్రాంత వైఎస్ఆర్సీపీ నాయకులను పక్కన పెడదాం, ఎందుకంటే వాళ్ళ మనస్తత్వం అంతే. వాళ్ళు ఎప్పుడు కూడా తమ ప్రాంతం అభివృద్ధి చెందాలనే ఆలోచన లేని వ్యక్తులు. ఉండి ఉంటే పాటికే అమరావతి రాజధాని అద్భుతంగా ఉండేది. మన ప్రాంతాన్ని ఎలా డెవలప్ చేసుకోవాలనే ఆలోచన లేని ఏకైక ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్సీపీ. ఎంతసేపు దిక్కుమాలిన రాజకీయాలు చేయడం తప్పితే వాళ్ళ ఉద్దేశమే లేదు. ఇక తెలంగాణ విషయానికి వద్దాం. తెలంగాణలోని అనిరుద్ రెడ్డి కానీ, జగదీష్ రెడ్డి కానీ, అదేవిధంగా చూస్తే ఇతని పేరు నాకు గుర్తుకు లేదు, నేను అతని పేరు కూడా మాట్లాడడం కూడా ఇష్టం లేదు. అదేవిధంగా ఇంకో ఆయన ఎంపీ, భువనగిరి ఎంపీ, వీళ్ళందరూ ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసుకొని పవన్ కళ్యాణ్ తెలంగాణ ప్రజల మనోభావాలు దెబ్బతీసేలా మాట్లాడని చెప్పేసి అంటున్నారు. పవన్ కళ్యాణ్ ఏం బూతులు మాట్లాడలే, ఎక్కడ కూడా దెబ్బతీయలేదనే విషయం నేను మళ్ళీ మళ్ళీ చెప్తా. అయితే నిన్న మీరు గమనించండి, రేవంత్ రెడ్డి హిందూ దేవుళ్ళ పైన ఆయన ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఓ కామెంట్ చేశాడు. తాగుబోతులకు ఒక దేవుడు ఉన్నాడు, అంటే తాగే వాళ్ళకు ఒక దేవుడు ఉన్నాడు, తినే వాళ్ళకు ఒక దేవుడు ఉన్నాడు, పోషమ్మ మైసమ్మ ఉంది, పెళ్లిగానికి హనుమంతుడు ఉన్నాడు, ఇద్దరు పిల్లలు ఉన్నోనికి ఇంకో దేవుడు ఉన్నాడు అని చెప్పేసి హిందూ దేవుళ్ళను ఉద్దేశించి ఆయన మాట్లాడాడు. దీనిపైన ఒక్కరంటే ఒక్కరు బయటకొచ్చి మరి ఏదైతే ఈ అనిరుద్ రెడ్డి, అయ్యా రేవంత్ రెడ్డి గారు మీరు కూడా ఇలా మాట్లాడితే ఎలా, తప్పు కదా, హిందూ దేవుళ్ళను ఉద్దేశించి ఇలా మాట్లాడితే బాగోదు కదా, హిందూ సమాజం మనల్ని హర్షించదు కదా అని చెప్పి అనిరుద్ రెడ్డి ఏమైనా మాట్లాడా? అదేవిధంగా జగదీష్ రెడ్డి మొట్టమొదటిసారి పవన్ మాట్లాడిన వెంటనే ఎగేసుకుంటూ వచ్చిన వ్యక్తి మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. మైలేజ్ కోసం, నేను మళ్ళీ మళ్ళీ చెప్తా, పవన్ గురించి మాట్లాడితే మైలేజ్ వస్తుంది. అలా మైలేజ్ కోసం ముందొచ్చిన వ్యక్తి జగదీష్ రెడ్డి. మరి జగదీష్ రెడ్డి, మరి రేవంత్ రెడ్డి మీరు ముఖ్యమంత్రి అయ్యుండి హిందూ దేవుళ్ళ గురించి ఎలా మాట్లాడతారు, మీరు ఎలా హిందూ దేవాలయాల్లో అడుగు పెడతారని చెప్పేసి మీరు అన్నారా, అంటున్నారా? అన్నారు, నోరు రాదు. అది చాలా పెద్ద సెన్సేషన్. ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి హిందూ దేవుళ్ళ పైన చాలా దారుణంగా మాట్లాడారు. మరి వీళ్ళు అడుగుతున్నారా? పక్కన పెడదాం. ఈ కన్నద్దాలు పెట్టుకున్న కాంగ్రెస్ వాది ఏదేదో మాట్లాడుతున్నాడు. పవన్ కళ్యాణ్ అంతు చూస్తాడంట, పవన్ కళ్యాణ్ ఎలా తెలంగాణలో అడుగు పెడతాడని. మరి మీ రేవంత్ రెడ్డి మాట్లాడిన దాని గురించి ఎందుకు మాట్లాడవా? ఎందుకంటే మీ వైపు మీరు మాట్లాడుకోవాలి కాబట్టి. ఇక చూస్తే భువనగిరి ఎంపీ పెద్ద పెద్ద డైలాగులు కొట్టడంలో దిట్ట ఆయన కూడా మరి రేవంత్ రెడ్డి మాట్లాడిన దాని గురించి ఎందుకు మాట్లాడరు? అదేవిధంగా ఎమ్మెల్సీ కవిత, ఆమె ఎందుకు, మాజీ ఎమ్మెల్సీ, ఆమె ఎందుకు మాట్లాడదు? అదేవిధంగా కేసీఆర్ ఎందుకు మాట్లాడడు? కేటీఆర్ ఎందుకు మాట్లాడడు? రేవంత్ రెడ్డి అంత పెద్ద సెన్సేషన్ కామెంట్ చేసిన తర్వాత అదేదో జరగనట్టు ఏ మీడియా కూడా చూపించట్లేదు, దాన్ని అలా గాలికి వదిలేశారు. అదే గనక పవన్ కళ్యాణ్ మాట్లాడి ఉంటే ఇవాళ ఉడికిపోయేది, మామూలు కాదు. పవన్ కళ్యాణ్ దారుణంగా ఎక్కి పారేసేవాళ్ళు. ఈ చిన్న మాట మాట్లాడినందుకే చించి చించి చాట చేసి పారేస్తున్నారు. ఒకవేళ పవన్ కళ్యాణ్ హిందూ దేవుళ్ళ గురించి గనక రేవంత్ రెడ్డి మాట్లాడినట్టు మాట్లాడి ఉంటే ఇవాళ ఇంకా అటు ఆంధ్ర తెలంగాణలో అగ్గి అగ్గి రాజేసింది. మరి రేవంత్ రెడ్డి అంత పెద్ద మాట్లాడిన తర్వాత కూడా ఇవాళ ఒక్కడంటే ఒక్కడు కూడా నోరు రావట్లేదంటే అసలు మిమ్మల్ని ఏమనాలి? అంటే మీకో న్యాయం, పవన్ కళ్యాణ్కో న్యాయమా? పవన్ కళ్యాణ్ మాట్లాడింది బూత్ అయితే రేవంత్ రెడ్డి మాట్లాడింది ఏమంటారు దాన్ని? నోర్లు రావట్లేదా? ఇది సభ్య సమాజం ఒక్కసారి గుర్తు చేసుకోండి. తెలంగాణ ఆంధ్ర ప్రజలను నేను విడగొట్టి మాట్లాడట్లేదు. తెలుగు ప్రజలారా, మీరు ఒక్కసారి ఆలోచించండి. పవన్ మాట్లాడిన దాంట్లో మీ మనోభావాలు ఏమైనా దెబ్బతిన్నాయా? ప్రతి రాజకీయ నాయకుడు ఏదో సందర్భంలో ఎక్కడో ఒక చోటుకి వెళ్ళినప్పుడు మాటల్లో చిన్న తడబాట్లు కానీ పొరపాట్లు కానీ జరుగుతాయి. నేను ఈ వీడియో మొదట్లోనే చెప్పా, సారీ చెప్పుకుంటూ పోవాలంటే గల్లీ నుంచి ఢిల్లీ దాకా ప్రతి ఒక్క నాయకుడు సారీ చెప్పాలి సభ్య సమాజానికి. ఎన్నో సందర్భాల్లో పొరపాట్లు జరుగుతూ ఉంటాయి, మాటలు తడబడతా ఉంటాడు, ఏదో కాంటెస్ట్లో మాట్లాడుతూ ఉంటాడు, ఏదో జరిగిపోతూ ఉంటుంది. ఇది సర్వసాధారణం. కానీ దాన్ని భూతద్దం వేసి చూసి రంధ్రాన్వేషణ చేసి దాన్ని ఎటో ఎటో తీసుకెళ్ళి మైలేజ్ కోసం ఇలా నీచంగా తయారవుతారు కొంతమంది రాజకీయ నాయకులు. నేను ఇక్కడ రేవంత్ రెడ్డి మాట్లాడిన దాంట్లో నేను భూతద్దం వేసి రంధ్రాన్వేషణ చేసి మాట్లాడట్లేదు. ఎందుకంటే ఆయన ఏదో కాంటెస్ట్లో ఏదో చెప్పాలనే ప్రయత్నంలో భాగంగా అది జరిగింది. అలాగే పవన్ కళ్యాణ్ మాట్లాడిన దాంట్లో కూడా అదే జరిగింది. మరి రేవంత్ మాట్లాడిన దాంట్లో తప్పు లేనప్పుడు పవన్ మాట్లాడిన దాంట్లో ఎలా తప్పును వెతుకుతారు మీరు?